కూడా వాళ్ళ మీద తను నిలబడాలి.
ఇన్ఫర్మేషన్ బట్టి నేను కొత్త ఆలోచన మీకోసం ఈరోజు నాకు
ఇంకా మాకు ఎలాగో ఎడ్యుకేషన్ లేదు, మా చూసుకొని ఎడ్యుకేషన్ చేసుకోవాలి.
బెటర్గా వస్తుంది మీకు.
గంట లేటుగా వచ్చినా, గంట లేటుగా వచ్చినా మా మమ్మీ వెళ్ళారు పర్లేదు, సేఫ్ గానే తిరిగి వస్తారు, మా కోసమే కష్టపడుతున్నారని పాప నాకు సపోర్ట్ చేసేది.
బాగా సపోర్ట్ చేశారా ఇంట్లో?
ఇంట్లో పని చేసుకున్నాను నేను సులభ
అంతే కదా, ఇంట్లో సపోర్ట్ లేకపోతే మనం చేయలేము కదా.
అన్నం వండి పెట్టడం కానీ, ఇంటికి వచ్చాక నాకేం పని చెప్పదు సార్, రెస్ట్ తీసుకోమంటది.
ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా ప్రజలందరికీ ఉపయోగపడేలా మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అన్ని కోణాల్లో తగిన విధంగా
ఇంకా అలాగా మేము ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాము. ఇది మనకు ఆటో
సో ఇంట్లో ఒక గంట అటు ఇటు లేట్ అయినా ఏ ఇబ్బంది ఏమి ఉండదు.
లబ్ధి పథకాలను అందజేస్తూ ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో మన ఆటో డ్రైవర్ల భవితవ్యం కోసం ఏటా 15,000
ఇబ్బంది లేదు సార్. ఒక నమ్మకంతో మేము పంపిస్తున్నారు, ఆ నమ్మకాన్ని మేము కాపాడుకుంటూనే వెళ్తున్నాం సార్.
సో ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా నువ్వు చేసి?
రూపాయలను అందించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని మన రాష్ట్ర
10 సంవత్సరాలు సార్.
10.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారు,
సారు మాకు 2014లో ట్రైనింగ్ అయ్యింది, 14-15 మధ్యలో. అప్పటి నుంచి డే 1 నుంచి నేను స్టార్ట్ చేశాను సార్. మా సార్ హాస్పిటల్లో ఉండగానే auto తీశాను.
రాష్ట్ర IT and education minister Shri Nara Lokesh.
so ఇప్పుడు 10 సంవత్సరాలు అయిందమ్మా?
10 సంవత్సరాలు పూర్తయింది సార్.
10 సంవత్సరాలు అయింది ఆటో నడిపి. సో పాప ఏం చేయాలనుకుంటుంది డిగ్రీ చదివిన తర్వాత?
అసలు కాస్ట్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తుంది సార్.
ఏదమ్మా?
కాస్ట్ మేనేజ్మెంట్ CIMA ఏదో కోర్స్ ఉంది కదా సార్, ఆ కోర్స్ చేస్తుంది సార్ ఇప్పుడు.
అవును. ఓ very good. So బాబు ఏం చేయాలనుకుంటున్నాడు?
వాడు ఆర్మీ అంటున్నాడు సార్.
ఆర్మీయా?
నీకు చిన్న వయసే కదరా, నీకు ఇప్పటి నుంచే ఆర్మీ అంటున్నావు, నీకేం తెలుసు అని అంటే నాకు అన్నీ తెలుసమ్మా, ఆ సార్ వాళ్ళు మాకు ఇక్కడ మా స్కూల్లో నేర్పిస్తున్నారు, అన్నీ మమ్మల్ని ఒక లీడర్గా తయారు చేస్తున్నారు, అందులో ఉంటే నేను ఇంకా బాగా గుర్తింపు తెచ్చుకుంటాను
జరగరా అమ్మా, ఒకసారి రైట్కి రారా, రైట్కి రా.
ఆటో రైట్కి రమ్మంటా?
అవును.
ఆటోనా?
అని చెప్పి మా బాబు చెప్తుంటే నేను నిజంగా ఆశ్చర్యపోయాను సార్.
సో జవాన్ అయ్యి మమ్మల్ని అందరికీ.
ఉపయోగపడుతుంది మీకు. ఎట్లమ్మా నువ్వు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యావు?
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనందరికీ తెలుసు. అలాగే దసరా సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అమ్మవారి దర్శనం లభ్యమయ్యేలా, అందరికీ అమ్మవారి దర్శనం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులందరి సమన్వయంతో చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం. అలాగే విజయవాడ ఉత్సవ్ 11 రోజుల పాటు విజయవాడ ప్రజలకే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి, దేశం నలుమూలల నుంచి వచ్చే వారి కోసం మన రాష్ట్ర సంస్కృతి, మన రాష్ట్ర కళలు, మన తెలుగు భాష, మనకు ఉన్నటువంటి అనేక కళారూపాలు ఇవందరికీ చేరువయ్యే విధంగా విజయవాడ ఉత్సవం నిర్వహించడం జరిగింది. విజయదశమి రోజున విజయవాడ ఉత్సవంలో భాగంగా కళాకారుల ప్రదర్శనకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు Guinness Book of World Record అధికారులు అందజేయడం.
కావాలన్నా చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్ లో, కాలేజీల్లో. వీళ్ళు వేరే స్కూల్ ఇప్పుడు ఉన్నావు, ప్రైవేట్ స్కూల్ పంపిస్తాం. ఎందుకు మీకు ఒక నమ్మకం, అక్కడ బాగా చెప్తారని. నేను బాగా వీళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత.
ఆహా. సో స్కూల్ పిల్లలంటే పొద్దునే తీసుకెళ్తా కదా సార్?
అక్కడి నుంచి మళ్ళీ నేను క్యారేజ్ కట్టుకొని రన్నింగ్ లోనే వచ్చేస్తాను సార్ బస్ స్టాండ్ కి.
ఆహా,
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ 4:30 వరకు మళ్ళీ స్కూల్ పిల్లలు దింపేసుకొని మళ్ళీ 6:30 వరకు పిల్లలు, మళ్ళీ 7:30 నుంచి 9, 9:30 వరకు మళ్ళీ auto.
4:30 వరకు. ఆగమ్మా ఒక్క నిమిషం. నమస్కారం అమ్మా. మళ్ళీ బాగున్నావా? బాగున్నావా? బాగున్నారా? ఉంటారు. Thank you అమ్మా. స్లో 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 స్లో. మీ అంతా మీ బండ్లంతా పూలేసాం మేము.
Thank you so much sir. ఎంత అదృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. బోండమ్మ నాయకత్వంలో ఉన్నందుకు ఇంకా హ్యాపీ సార్.
మంచి పని చేశారు.
చన్నగిరి మోహన్ రావు సారు మాకు కార్పొరేటర్ అన్నమాట, చాలా సపోర్ట్ ఇస్తారు సార్ మాకు.
బాగా చేశారు. అదే ప్రయాణంలో మళ్ళీ దిగుతా, మళ్ళీ దిగుతా, ఏమనుకో. నమస్తే నమస్తే. కానిస్టేబుల్ గారు పక్కరండి. సో ఇంట్లో బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మా హస్బెండ్ మాత్రం రియల్ హీరో సార్.
నెలకి మీకు ఎంత మిగులుతుంది తల్లి?
ప్రెసెంట్ అయితే పర్లేదు సార్, ఇంకా ఉండడానికి తినడానికి మా పిల్లల్ని చదివించుకోవటానికి సరిపోతుంది.
ఎంత మిగులుతుంది?
నేను మనీ మాకు పిల్లలు చదివించుకో అన్ని పోనీ ఒక 10,000 అలా సేవింగ్ చేసుకోగలుగుతున్నాం సార్.
10,000. ఇప్పుడు దీంట్లో మీకు అయ్యే ఖర్చులో పెట్రోల్ ఎంతమ్మా?
మాకు డైలీ 400 రూపీస్ సార్ పట్టు.
ఆడవాళ్ళందరూ ఆనందంగా ఉన్నారమ్మా.